ఇదిగో నిన్ను సార్ సార్ అని మర్యాద ఇచ్చి నీ కూడా తిరుగుతుంటే నువ్వు తప్పుడు పని చేసింది చాలక నాతో కూడా చేయంతవా నాకు వచ్చా క్యారిపోతుంది నేను పోలీసులతో నిజం చెప్పేస్తాను నాకు దానికి ఏ విధమైన సంబంధం లేదు నువ్వు దొంగతనం చేస్తే నేను అడగల మోసేనంతే నాకే పాపం తెలీదు మీరు మీరు ఏమైనా చేసుకోండి వాళ్ళు ముందే మొత్తం కదంతా చెప్పేసేలా ఏం జరిగినా నేను మాట్లాడతాను నువ్వు నోరెత్తావంటే చంపేస్తాను సార్ ఆ రోజు నేను అక్కడ లేనని చెప్పరా మూర్తి డిఐజి గారు మీ ఇద్దరు హెల్ప్ కోసం వచ్చారయ్యా ప్రజాపత్రిక ఎవరు మీరు ఏమిటండి మీ న్యూస్ పేపరు రైలు ప్రమాదం జరిగితే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడారు మీరేమో నగలు దోసుకుపోయారని సూట్ గేసులో ఎత్తుకుపోయారని అసలు రైలే దోచేశారని మీ ఇష్టం వచ్చినట్టు రాశారు అంత ప్రమాదంలో కూడా ప్రాణాలకు తెగించి మరి రక్షించిన వారిని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు పద్ధతి లేకపోతే ఏమిటండి ప్రమాదం ఎలా జరిగిందో రాయాలి ఎంతమంది చచ్చారో రాయాలి చచ్చిన వాడు గవర్నమెంట్ ఎలాంటి సహాయం చేస్తుందో రాయాలి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు ఊహించి రాసి మంచి పనులు చేసిన వారిని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు సూట్ మీరు ప్రజలకు ఉపయోగపడేది రాయాలి రెస్పాన్సిబుల్ జర్నలిజం అంటే అది లోపల పడేయం థ్యాంక్ యూ సత్యమూర్తి గారు మీరు తీసిన ఫోటోలన్నీ నాకు కావాలి వాటి ద్వారా చాలా మంది దొంగలు పట్టుకోవాలి సార్ అక్కడ అందరినీ నేనే నేనే ఫోటోలు తీసాను సార్ ఇదిగోండి సార్ నా దగ్గర ఉన్న ఫోటోలు మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్ వాళ్ళందరినీ నేనే పట్టిస్తాను సార్ వెరీ గుడ్ మై బాయ్ సాయంత్రంలోగా ఆ ఫోటోలన్నీ నాకు కావాలి అలాగే సార్ లేకపోతే నిన్ను బొక్కలు అవుతాం థ్యాంక్ యూ యూటర్ గారు థ్యాంక్ యూ సార్ నేను వస్తా థ్యాంక్ యూ మీ ఇద్దరితో కొంచెం ఆఫ్టర్ ఆల్ ఆ ఫోటోల కోసం ఒక డిఐజీ లెవెల్ ఆఫీసర్ స్వయంగా ఎందుకు వచ్చాడో ఆలోచించారా కదా మాకు ఆలోచన సార్ రాదు వస్తే మీరు ఎడిటర్లు అయిపోతారు కదా నిన్న రాత్రి జరిగిన సంఘటన గురించి ఈ పేపర్లో ఏం రాశారో తెలుసా తెలియదు పోనీ పేపర్ ఎప్పుడైనా చూసారా పేపర్ సార్ పరేవాళ్ళ పేపర్ చదవరు నేనే మన పేపర్ చదవను కదా అందుకే మేము చదవట్లేదు సార్ కూర్చోండి కూర్చున్నారు కదా ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్త వినండి వింటారు కదా నిన్న రాత్రి ట్రైన్లో ఏసీ ఫస్ట్ క్లాసులో ఒక సూట్ కేసు పోయిందట దాంట్లో ఎంతో విలువైన వజ్రాలు ఎన్నో ఉన్నాయట ఆ సూట్ కేసు ఒక రాజకీయ నాయకుడుదట ఎవరిదట రాజకీయ నాయకుడిదట అదన్న మాట సంగతి అందుకన్న మాట డిఐజీ స్వయంగా వచ్చింది దాని సంగతి మీకు ముందే తెలుసా ఉంటుంది ఎవరైనా పట్టుకుపోతుంటే చూసారా చూసే ఉంటారు నాకు చెప్పండి మన ముగ్గురు వెళ్ళి వాడిని పట్టుకుంటారు మన ముగ్గురికి మూడు వాటాలు వాడుకోవాట మూడో గంటకి తెలియదు పోలీసులకి సంగతి తెలియకుండా జాగ్రత్త పోలీసులు నా అది పూచి ఎవరిది పూచి నా అది మూడు వాటాలు కాదు సార్ ఆడేవడం అందరికి మూడు నామాలేట్టి వెళ్ళిపోయాడు ఆ సూట్ కేసులు పట్టుకోవడం మేము చూసాం కానీ అందులో ఉన్న సంగతి మాకు తెలియదు సార్ తెలిస్తే అది అడిగేలా వదులుతా ఉండి మా అడ్రస్ చేసేనా మేము వాళ్ళం కదా ఊరుకో సరే సార్ మేము వెళ్ళొస్తాం ఆ పనిలో ఉంటాం నీలద్రీ నాకు అర్జెంట్ పని ఉంది పని కలుద్దాం సార్ అన్యాయం సార్ ఏంటి పని ఉందని చెప్పడమా అది కాదు సార్ నేను తీసుకున్న సూట్ కేసు ఆ ఏసీలో ప్రయాణం చేసేవాడు కాదు సార్ అక్కడ టీసీ కడిది అందులో నలిపోయిన నల్ల కోటు సింపేసిన టిక్కెట్లు తడిసిపోయి కంపోజ్ అతను కడ్డారు తప్ప ఏమీ లేదు సార్ నువ్వు చాలా లక్కీ ఫీల్ అవుతుంది బరియన్స్ డ్రాయర్స్ కూడా లేని పేదవాళ్ళు మన దేశంలో చాలా మంది ఉన్నారు మనిషి అనేవాడికి దేవుడిది ఇస్తే తీసుకోవాలి ఓకే మీరే నాకు దేవుడు సార్ ఈ లోకంలో నాకు మా పెదనాన్ని తప్ప ఎవరూ లేరు సార్ అది పోతే నాకు రాదు సార్ కానీ నేను పోతే పోయేలా లేడు సార్ నేను చేయమంటారా మీ పెదనాన్న కూని చేయమంటావా అయ్యి బాబు అంత మాట అంట సార్ మీరు పట్టుకెళ్ళిన సూట్ కేసులో వజ్రాలు కానీ ఉంటే నాకు ఇప్పించండి సార్ కర్మ ఆ వజ్రాలే నా దగ్గర ఉంటే నాతో ఇంతసేపు మాట్లాడే అవకాశమే నీకుండేది కాదు అంటే వీడి దగ్గర కూడా వజ్రాలు లేవన్నమాట అమ్మయ్యా వీడికి వజ్రాలు దొరకలేదు దేవుడా ఆ వజ్రాలు ఖచ్చితంగా నా సూట్ కేసులోనే ఉండేలా చూడు స్వామి ఏంటా రైతులు కొడతారా ఏంటి అయితే ఉండవయ్యా నిక్షేప నువ్వు లాక్ తీమన్నారు తీసు అంతవరకే ఇదిగో యాభై రూపాయలు ఏంటమ్మా ఇంత ఖరీదైన సూటు కేసు పాడవకుండా తీసినందుకు కనీసం రెండు వందలు తీసుకోవాలి రెండు ఇంకా అయ్యో రెండు వేలు అన్నావు కాదు ఇదిగో వంద ఇంకా మాట్లాడుకో వెళ్ళిపో వెళ్ళమన్నా అమ్మా కనక మహాలక్ష్మి ఇప్పటికైనా నా మీద కక్షలు చూపించకుండా ఇందులో లక్షలు చూపించు తల్లి ఓం శ్రీ మహాలక్ష్మి నమ ింధి మి ధింధిమింధి నాదూర్ణమయే ఘుమ ఘుమ ఘుమ్ ఘు ఘుమ్ ఘుమ్ సింఘ తల్లి కనగ మహాలక్ష్మి ఈ నాలుగు నన్ను కరుణించవ తల్లి అయ్యో గుజ్జిముటలు ఎలా మెరిసిపోతున్నాయో ఏదో మూర్ఖంగా ముండా అనేసాను నన్ను క్షమించు తల్లి ఆయన వీటిని చూసి ఎంత మురిసిపోతారు స్వరాజ్యం నీ మూలంగా నా దరిద్రం వదిలిపోయిందని పొంగిపోతారు ఉప్పి తప్పి పైపోతారు అమ్మో ఆయనకి ఏమి చెప్పకూడదు ఈ వజ్రాలు అమ్మితే ఓ రెండు మూడు లక్షలు వస్తాయి ఆ టప్పును బ్యాంకులో దాచుకుంటాను ఆయనకు తెలిస్తే మళ్ళీ ఇవి కూడా లాగేసుకుంటారు నీకు ఉంది తల్లి కలికాలం డబ్బు మొగుడు పెళ్ళి కూడా విడిదేస్తుంది ఈ తప్పుకు నన్ను క్షమించి తల్లి తెలిచావా తల్లి

ఇవన్నీ మనమేనమ్మా ఇది అంతే నీకు ఐస్ క్రీమ్ కావాలా చాక్లెట్ కావాలా చాక్లెట్ కావాలి ఐస్ క్రీమ్ కావాలి ఇంకా స్టాస్ కూడా కావాలి అన్ని నా బుద్ధిలో వచ్చాయి తల్లి నీకు ఈ దేశ ప్రధానమంత్రిగా నా బాధ్యతలు నేను విస్మరించలేను వైఫల్యాలన్నిటికీ నేనే బాధ్యత వహిస్తున్నాను ఒక క్యాబిన్ మ్యాన్ ఒక సిగ్నల్ మ్యాన్ వీళ్ళ నిర్లక్ష్యానికి నలభై నిండు ప్రాణాలు బలైపోయినాయి ప్రయాణికులందరినీ దోచుకున్నారు ఏడి చేవలేరా సాసాత్తు ప్రధానమంత్రివి మీ సూట్ కేసు కొట్టేశారు ప్రధానమంత్రి సూట్ కేసుకే రక్షణ లేకపోతే ఈ దేశంలో సామాన్యులు సూట్ కేసుల ఏంటి ఇది దోపిడీ రాజ్యం ఓరా ఇది దొంగల రాజ్యం ఓరా అన్నా ప్రధానుడా నోరు పోయిరా అక్కడ వేయ్ ముంద న్యూస్ ఛానల్ కట్టుపరేండి రా ప్రధానమంత్రి టెన్షన్లో ఉంటే ప్రధానమైపోతారు ఒకటే ఐదు వందల కోట్లు అసలు మీరు ఐదు వందల కోట్లు పెట్టి వజ్రాలు ఏంటి వాటిని వాడు ఎవరితో రైల్లో తెలియకుండా నీకు తెలియకుండా కూడా సారీ అమ్మా డబ్బులు ఇంట్లో ఉంటే శుక్రంలాగా దొరికిపోయే ప్రమాదం ఉందని వాటిని వజ్రాలలాగా మార్చేసి వాటిని మీ పెద్దలు కప్పు చెప్పే బాధ్యత ధీరులు అల్ కఫ్ చెప్పారు విమానాల్లో వెళ్తే రిస్క్ అని ట్రైన్ లో వెళ్తే అని ట్రైన్ లో వెళ్ళమన్నారు యాక్చువల్ గా ట్రైన్ లో వెళ్తేనే సేఫ్ బట్ టైం అదే రిస్క్ రాజకీయాల్లోకి అడుగుపెట్టి అసమాన ప్రతిభతో మేధా సంపత్తితో పడిన వాళ్ళను పడగొడుతూ పడిన వాళ్ళ మీద అడుగులేస్తూ ఎంతో కష్టపడి పై పైకి ఎగబ్రాక ప్రధానమంత్రి అయ్యారు కానీ ఏ లాభం ఒక రైలు ప్రమాదంలో దొరికిపోయారు ఒక చిన్న రైలు దొంగ చేతిలో దెబ్బతిన్నారు ప్రజలు మారాలి అధికారులు మారాలి మేధావులు మారాలి మంత్రులు మారాలి ఈ దేశమే మారాలి ఈ దేశ ప్రజానే స్వామి నా వజ్రాలు నాకు సురక్షితంగా దొరికింది నీకు రెండు వజ్రాలు కుండీలో వేస్తా శరీరీ సాయినాథ నా సూట్ కేసు నాకు ఇప్పించి తండ్రి నీకు క్షీరాభిషేకం చేసి